ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండ మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము basava puranam గురించి అయితే మనము విందాము. ఇంతవరకు 12 అధ్యాయాలు అయితే విని ఉన్నాం కదా. ఈ రోజున 13వ అధ్యాయం గురించి అయితే మనము విందాము. 12వ అధ్యాయంలో basava puranam 12వ అధ్యాయం ఎంతవరకు చెప్పుకున్నామో అక్కడి నుంచి మనము ఒక్కసారి విని అక్కడి నుంచి మనము 13వ అధ్యాయం గురించి అయితే మనము విందాము. అది చూసి బిల్వజుడు నిర్ఘాంతపోయాడు. లెక్క పెట్టేవారికి ఎంత తీసినా తరగని మాడాలను లెక్కించడము కష్టమైంది అని అంతవరకు మనము విని ఉన్నాము. ఈ రోజున 13వ అధ్యాయం గురించి అయితే విందాము. అది చూసి భక్తగణమంతా బసవణ్ణి పొగిడారు. పూర్వము మధురను పాలించే పాండ్యుడినికి ఒక మంత్రి ఉండేవాడు. అతడు శివభక్తుడు. పాండ్యులు కొన్ని గుర్రాలు కొనవలసిందిగా మంత్రికి ధనమియ్యగా మంత్రి దానిని జంగమార్చనకై వినియోగించేవారు. రాజు గుర్రాలను అడిగేసరికి మంత్రి పొలాల నుండి నక్కలను తెప్పించి చూపారు. అయితే మధురలో వెలిసిన శివుడు చొక్కనాథుడు భక్తుణ్ణి కరుణతో చూచాడు. తక్షణమే నక్కలన్నీ ఉత్తమాశ్వాలుగా మారిపోయాయి. అలాంటి బసవన్న తలిస్తే ధనాగారంలో లెక్కకు మిక్కిలి ధనం ఉండడంతో ఆశ్చర్యమేముంది అని భక్తులు ప్రశంసించారు. బిల్వజుడు, ఒరే కొండములు, బసవన్న మీద ఎవరైనా కనుక ఇక ముందు చెప్పినట్లయితే వాళ్ళ నాలుకలు కోసి సున్నం పోస్తాను అన్నాడు. బసవన్న త్యాగం ఇలా ఉండగా ఒకనాడు ఒక జంగముడు వేశ్య మందిరంలో ఉండి ఒక దానిని పంపి నిత్య నైవేద్యం బండారి ప్రసాదం నుండి తీసుకుని రమ్మన్నాడు. ఆ దాసి బసవన్న మందిరానికి పోయి బసవన్న ధర్మపత్ని గంగమాంబ ధరించిన చీర చూసి భ్రమసిపోయి తిరిగి వచ్చి, అమ్మ గంగమ్మ, దాల్చిన చీర వంటి చీర ఎక్కడా చూడలేదు అన్నది. అది విని వేశ్య జంగమయ్యని పిలిచి, నాకా చీర తెచ్చిపెట్టినట్టు బసవన్న గంగార్చనలో జంగములకు ఏ వస్త్రాలు కావాలంటే అవి ఇవ్వడం అలవాటే కదా అన్నది. జంగమయ్య వేశ్య మీద వ్యామోహంతో బసవన్న వద్దకు పోయి అడగకూడదని తెలిసి కూడా గంగమాంబ కట్టుపుట్టాన్ని అడిగాడు. బసవన్న చిరునవ్వు నవ్వి, శివుడు చీరనడుగుతున్నాడు గంగా, విప్పి ఇచ్చేవయ్యామన్నాడు. గంగమాంబ గంగమ్మ భక్తితో చీరను విప్పింది. ఆశ్చర్యంగా ఆ చీర విప్పితే మరో చీర గంగాంబ శరీరం మీదకు వచ్చింది. భక్తులంతా నిరువెరపోయారు. జంగమయ్య అద్భుతపడి శివభక్తికి అసాధ్యమేముంది? లోగడ ఒక భక్తుడు ఇలాగే నారచీరలు ఒలిచి ఇచ్చాడు. దేజర దాసయ్య ఒక తపస్సుకి 12 ఏండ్లు శ్రమించి నేసిన బంగారు చీర ఇచ్చాడు. బల్లముడు సతినే దానం చేశాడు. అధీరుడు మాణిక్యం దానం చేశాడు. ఒక భక్తుడు సవరం కావాలని అడిగితే మానకంజారుడనే శరణుడు భార్య కొక్కును కోసి ఇచ్చాడు. బసవన్న నేడు అలాంటి అపూర్వ దానం చేశాడు అని ప్రశంసించి గంగాంబ విప్పిన చీరను తీసుకుని వెళ్ళిపోయాడు. మడివాలు మాచయ్య కథ. ఆ కళ్యాణుల నగరంలో మాచయ్య అనే శివ శరణుడున్నాడు. అతడు వీరవ్రతాచారయుతుడు, న్యాయనిష్ఠుడు. అతడు నిత్యము శివభక్తుల వస్త్రాలు తీసుకుని పోయి ఉతికి శుభ్రం చేసేవాడు. తెల్లని వెండి కొండల వస్త్రాలు కుప్ప ఉండేది. అందులో నుండి జంగమయ్యలు బట్టలు తీసుకుని పోవడానికి వచ్చినప్పుడు వారు వారు బట్టలు దక్షిణలతో పాటు అందించేవాడు. ఎవరూ చెడకుండా తెల్లవారుజామునే లేచి, నేను బట్టలు ఉతకడానికి పోతున్నాను, ఈ బట్టలు శైవేశ్వరుడు ఎవరూ తాకరాదు జాగ్రత్త అని చాటింపు వేసుకుంటూ మెడలో ఒక కత్తి కట్టుకుని రేవుకు పోయేవాడు మాచయ్య. ఇలా ఉండగా ఒకడు తెల్లవారుజామున పోతున్న మాచయ్యను చూడక ఆ బట్టలను తాగాడు. వెంటనే మాచయ్య అతన్ని హతమార్చాడు. ఈ విషయం బిల్లజుడికి తెలిసి కోపించి మాచయ్యను చంపేటందుకు ఒక ఏనుగును పంపాడు. మాచయ్య దానిని అవలేలగా చంపేశాడు. ఆ వార్త విని బిల్లజుడు దిగ్భ్రాంతపోయినాడు. అప్పుడు బసవన్న బిల్జనునితో ఇలా అన్నాడు, రాజా, మాటి మాటికి మాచయ్యను చాకలి చాకలిని అవమానించావు. చాకలి కాదు, సాక్షాత్ లింగమూర్తి అతడు. మాచయ్యను మించిన భక్తగ్రణ్యుడున్నాడా? భక్తాగ్రణుడున్నాడా? మాచయ్య ఏనుగును చంపడం నీకు ఆశ్చర్యాన్ని కలిగించింది, కానీ భక్తులకు అసాధ్యమేదీ లేదు విను. పూర్వం తమిళ దేశంలో కరబలాది చోళ భూపతి రాజ్యంలో ఇరువందాడాడి అనే శివభక్తుడు ఉండేవాడు. శివభక్తులకు ఎగ్గు చేసిన వారిని సహింపవననే నియమం కలవాడతడు. ఒకనాడు ఒక శైవుడు చీకటిలో తోటలు పూలు కోస్తూ ఉండగా ఒక ఏనుగు అతన్ని చంపింది. అది తెలిసి ఇరువందాడాడి రోషంతో వచ్చి ఏనుగును మావటిని చంపేవేశాడు. అంతేకాక ఈ ఏనుగుకు ఎవడు పాలకుడో వాడి పొగరు అణుస్తాను అన్నాడు. ఆ ఏనుగు చోళభూపతిది. రాజుకు విషయం తెలిసి గజరాజు గజగజా వణికిపోయాడు. రాజుకి విషయం తెలిసి గజగజా వణికిపోయాడు చోళభూపతిది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఇరువందాడాడిది శివభక్తికి మెచ్చి ఏనుగును మావటిని బతికించి రాజుకు ఇరువందాడాడికి సాయుధ్యం ఇచ్చాడు. అలాగే బావూరి బ్రహ్మయ్య గారి కథలోనూ జరిగింది. బ్రహ్మయ్య పూలమాలలు కట్టి వాటిని భక్తులకిచ్చి ఆ విధమైన కాయకం వల్ల లభించిన దానితోనే జంగమార్చన చేసేవాడు. ఒకానొక రాజుగారి ఏనుగు మదించి బ్రహ్మయ్య గారి పూలదండలను చిందరవందర చేయగా బ్రహ్మయ్య ఏనుగును హతమార్చి వేశాడు. రాజుకి విషయం తెలిసి దుఃఖించి బ్రహ్మయ్య పాదాలను శరణు చేయగా బ్రహ్మయ్య చిరునవ్వు నవ్వి ఏనుగును మళ్ళీ బతికించాడు. కాబట్టి బిల్లజ, మాచయ్యను నిందించి లాభం లేదు, వెళ్ళి ఆ మహాత్ముని శరణు వేడు అని చెప్పాడు బసవన్న. ఈ విధంగా మనము బసవ పురాణంలోని 13వ అధ్యాయం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 17వ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.